ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా ఈ సారా వ్యాపారం కానీ, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వ్యవహారాలు కానీ దాని మీద మేము ఉక్కు పాదంతో ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా నలభై ఏడో వార్డులో సారా కాసేవారు, నలభై ఏడు, నలభై ఎనిమిది రెండు వార్డులు, అలాగే నలభై ఆరు రామదాస్పేట అక్కడ సారా కాసేవారు. అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నాం, ఆపేయండి, ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం. ఎస్పీ గారిని కలిసాం, స్పెషల్ టీమ్స్ వేయిస్తా ఉన్నాం. సారా అనేది రాజమహేంద్రవరం లేకుండా చేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటా ఉన్నాం. అలాగే పివి నరసింహారావు పార్క్ దగ్గర నుంచి కోట్లింగాల రేవు వరకు ఆ ఘాటు మొత్తం రాత్రి పది తర్వాత మందు అమ్మేస్తా ఉన్నారు, గంజాయి అమ్మేస్తా ఉన్నారు, ఇష్టానుసారమైన పనులన్నీ చేసేస్తా ఉన్నారు. పొద్దున వెళ్తా ఉంటే బ్రాహ్మణులందరూ, ఆ పురోహిత్యం చేసే వాళ్ళందరూ కూడా అది అపవిత్రత అవ్వడం, యువత అందరూ కూడా ఆరోగ్యాలు పాడు చేసుకోవడం, ఇవన్నీ కూడా గమనించి మరి ఆ ప్రాంతంలో ఉన్న మా నాయకులందరి యొక్క సూచనలు సలహాల మేరకు ఎవరైతే ఆధార్ కార్డు లేకుండా ఇల్లులు ఉన్నా కూడా కావాలని ఇక్కడ ఒక దురుద్దేశంతో ఈ తప్పుడు ఆలోచనతో ఇక్కడ ఉంటా ఉన్నారు, వాళ్ళందరి మీద కూడా డ్రైవ్ చేసి అవసరమైతే.